సో ఇట్లా వర్షాలు పడకుంటే ఇట్లా కప్పతల్లి ఆడతారు చిన్నపిల్లలు సో వరుసైతే ఇట్లా కప్పతల్లి అయితే ఆడడం జరుగుతుంది దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇక్కడ విలేజ్ లో కప్పతల్లి ఆడటం సో మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నారు ఎందుకంటే వర్షాలు అనేది చాలా లేట్ అయిపోయింది ఆరుద్ర కూడా వచ్చేసింది ఈ రోజుతోనే ఆరుద్ర వచ్చింది సో మొలకలు ఏమి మొలవట్లేదు వర్షాలు లేక పత్తి గింజలు అన్ని పెట్టున్నారు కాబట్టి ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఈ విధంగా దేవుడికి కొబ్బరికాయ కొట్టి ఆ పిల్లలు అట్లా కబ్బతాలి ఆడి ఆ అన్నము పాషాన్నం వండుకున్న తర్వాత దేవుడికి పెట్టిన తర్వాత ఆ దేవుని భక్తితో కొలుస్తారు ఆ విధంగా కబ్బతాలి ప్రోగ్రామ్ అయిపోతుంది